పిచ్చి కోరిక. Hi friends, welcome back to our channel DS kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం నెల్లూరులో ఒక యువతి ఉండేది. ఆమెకి పురాణాలంటే చాలా ఇష్టం. ప్రత్యక్ష పురాణాలంటే ఇంకా ఇంకా ఇష్టం. ఎంతోమంది కవులతో పండితులతో ఆమె ప్రత్యక్ష పురాణం చెప్పించుకుంటూ ఉండేది. కానీ అవేవి ఆమెకి సంతృప్తి చెందలేదు. ఆమెకి ఇంకా ఏదో లోటు అన్నట్టు అనిపించేది. ఇంకా మంచిగా చెప్పాలి అని కూడా ఆమెకు అనిపిస్తూ ఉండేది. ఇంకా ఈ విషయం అంతా తెలుసుకుంటారు, అన్ని చోటకి పాకిపోతుంది ఈ విషయం. ఆమెకి ఎంతమంది గొప్ప గొప్ప కవులు వచ్చి చెప్పినా పురాణాలు అంత సంతృప్తి చెందలేకపోతుంది అని. ఇంకా ఆ విషయం ఆ నోట ఈ నోట పడి తెనాలి రామకృష్ణ గారి చెవిలో కూడా పడుతుంది. ఇంకా తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయలు అనుమతి తీసుకొని ఆమె దగ్గరికి బయలుదేరుతారు. ఇంకా ఆమెకి ఒక వర్తమానం కూడా పంపిస్తారు. ఇంకా ఆమెకి ఆ విషయం తెలుసుకొని చాలా ఆనందిస్తుంది. ఆహా, తెనాలి రామకృష్ణ కవి గారు, ఆయన గురించి ఎంతో విన్నాను, ఈసారి ఆయన నా కోరికని తప్పకుండా తీరుస్తారు అని ఆమె అనుకొని సంతోషిస్తుంది కూడా. ఇంకా అలా తెనాలి రామకృష్ణుడు ఆమె ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఆయన ఆమెని అడుగుతాడు, చెప్పండి మీకు ఇప్పుడు ఏ పురాణం చెప్పాలి నేను అని. అప్పుడు ఆ యువతి, రామకృష్ణ కవి గారు, రామాయణంలో సుందరాకాండలో హనుమంతుడు మంచి అది సముద్రం మీద ఎక్కి లంకిని చంపేసి, సముద్రంలో ఉన్న రాక్షసిని చంపేసి, ఇంకా రావణాసురుడి లంకకు వెళ్ళి లంకా దహనం చేస్తాడు కదా, ఆ సన్నివేశాన్ని వివరించండి ప్రత్యక్ష పురాణంలో అని చెప్తాడు. ప్రత్యక్ష పురాణం అంటే ఏమీ లేదు. ఆ పురాణం అంటే మామూలుగా చెప్పడం కాకుండా దాన్ని చేసి కళ్ళకి కట్టినట్టు చేసి చూపించడమే ప్రత్యక్ష పురాణం. ఇంకా తెనాలి రామకృష్ణుడు ఆమె చెప్పిన సన్నివేశాన్ని వివరిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆమెకి కాస్త కాస్త నచ్చుతుంది కూడా. ఇంకా అలా వివరిస్తూ వివరిస్తూ ఉన్నప్పుడు హనుమంతుడు సముద్రాన్ని దాటే ఘట్టం వస్తుంది. అప్పుడు తెనాలి రామకృష్ణుడు ఇలా అంటాడు, ఇలా హనుమంతుడు సముద్రాన్ని దాటుతాడు అని గట్టిగా తెనాలి రామకృష్ణుడు ఇక్కడి నుంచి అవతల పక్కన గదిలోకి దూకుతాడు. ఇంకా అలా దూకాక అక్కడున్న ఎంతో ఖరీదైన మంచం విరిగిపోతుంది. ఇంకా అలా విరిగిపోయాక అక్కడున్న వస్తువులు కూడా చెల్లా చెదురుగా పడిపోతాయి. ఇంకా అక్కడి నుంచి తెనాలి రామకృష్ణుడు మళ్ళీ వాళ్ళ ఇంటి హాల్లోకి మళ్ళీ దుంకుతాడు. ఇలా హనుమంతుడు మళ్ళీ దుంకుతూ ఇలా లంకని దాటుతాడు అని. ఇంకా అక్కడ సముద్రంలో ఉన్న రాక్షసిని ఇలా దబీ దిబీ అని గుద్దుతాడు అని ఆ యువతిని నాలుగైదు పిడి గుద్దులు గుద్దుతాడు. ఆ యువతి తట్టుకోలేక అమ్మో అయ్యా అని మొరపెట్టుకుంటుంది. ఇంకా తెనాలి రామకృష్ణుడు ఇలా కూడా అంటాడు, ఇంకా లంకకు చేరుకున్న హనుమంతుడు లంకని ఇలా కాలుస్తాడు, లంకా దహనం ఇలా చేస్తాడు అని తన వస్త్రంని తోకలాగా చేసుకొని దానికి నిప్పు పెట్టి ఆ యువతి ఇల్లు మొత్తం కాల్చేస్తాడు. ఇంకా అలా నిమిషంలోనే మంటలు బాగా పెరిగిపోతాయి, పొగలు వస్తాయి. ఇంకా యువతి వామో వామో దేవుడో అని భయపడి వీధిలోకి పారిపోతుంది. ఇంకా తెనాలి రామకృష్ణుడు కూడా అక్కడి నుంచి బయటికి వస్తాడు. ఇంకా అమ్మో అమ్మో వామో దేవుడో అని ఆ యువతి వీధిలో ఒర్లుతుంది. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళందరూ వచ్చి ఏమైంది అని అడుగుతారు. ఇంకా ఆ యువతి ఇలా చెప్తుంది, రామకృష్ణ కవి గారికి పురాణం చెప్పమంటే నా ఇల్లు నాశనం చేసేశాడు అని. ఇంకా అందరు కూడా రామకృష్ణ కవిని అడుగుతారు, ఏంటి ఇలా చేశారు మీరు అని. అప్పుడు రామకృష్ణ కవి లేదు లేదు నేనేమీ చేయలేదు అని చెప్తాడు. ఇంకా అక్కడికి ఆ గ్రామ నగరాధికారులు కూడా వస్తారు, ఏమైంది, ఎందుకు మీరు ఇలా చేశారు అని. ఇంకా అప్పుడు తెనాలి రామకృష్ణుడు ఇలా చెప్తాడు, నేనేమీ చేయలేదు, ఆమె ప్రత్యక్ష పురాణం చెప్పమని నాకు చెప్పింది. ఎవరు చెప్పినా ఎంత గొప్పవారు ఎంత మంచిగా చెప్పినా ఆమెకి నచ్చలేదు. నా ప్రయత్నం ఏదో నేను చేశాను, ఆమెనే చెప్పింది, ఆమెనే ఎంచుకుంది ఈ సన్నివేశం. లంకను కాల్చి హనుమంతుడు ఆ లంకా దహనం ఎలా చేశాడు, సముద్రాన్ని ఎలా లంఘించాడు చెప్పండి రామకృష్ణ కవి గారు అని అడిగింది ఆమె. అందుకే నేను చేశాను, ఇందులో నా తప్పేముంది? కోరనాని కోరిక కోరితే ఆ కోరికని ఎలా సంతృప్తి చెందాలి, ఎలా సంతృప్తి పరచాలి ఆమెని ఇలా కోరనాని కోరికలు కోరితే అని తెనాలి రామకృష్ణుడు అంటాడు. ఇంకా ఆ యువతిని అడుగుతారు కూడా నగర అధికారులు, అవును నేనే చెప్పాను చెప్పమని, కానీ ఇలా నా ఇల్లు నాశనం చేయమని కాదు అని అంటుంది ఆమె. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి ఆ నగర అధికారులకి కూడా రామకృష్ణ కవి గారు చేసింది దానిలో తప్పేమీ లేదు అని అర్థమవుతుంది. ఇంకా తర్వాత వాళ్ళందరూ రామకృష్ణ కవి గారిని సగౌరవంగా మళ్ళీ తిరిగి పంపించాలని అనుకుంటారు. ఇంకా అందరూ ఆ యువతిని కూడా చెప్తారు, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి కోరికలు కోరి ఇలా నెత్తినేసుకోకు సమస్యలు అని. ఇంకా ఆ యువతి అప్పటి నుంచి ఇలాంటి పిచ్చి పిచ్చి కోరికలను కూడా కోరడం మానేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మన కోరికల్ని అదుపులో పెట్టుకోవాలి. కాదు కూడదు అని ఇలా పిచ్చి పిచ్చి కోరికలు కోరుకుంటే అవి నెరవేర్చుకోవాలి అనుకుంటే చివరికి ఎలాంటి మంచి జరగదు, ఇలాగే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends, bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.